రాష్ట్రంలోనే కాక దేశంలో కూడా పేద ప్రజల అభ్యున్నతికై పాటుపడుతున్నటువంటి నాయకుడు ఎవరైనా ఉన్నారా అంటే అది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని మదనపల్లి నియోజకవర్గ వైసీపీ సమన్వయకర్త నిసార్ అహ్మద్ అన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు.
కౌన్సిలర్, చాలా కౌన్సిలర్లకు, తర్వాత 8వ వార్డు 9వ వార్డు కౌన్సిలర్లకు, ప్లస్ 8వ వార్డు 9వ వార్డు ప్రజలకు, ఇక్కడ వచ్చిన అధికారులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు.
9కే పెట్టినా ఫస్ట్. ఇది అయిపోయిన తర్వాత ఇంకోటి ఏదో
ఈరోజు ఈ ఆరోగ్యశ్రీ కార్డు డిస్ట్రిబ్యూషన్ మళ్ళా పట్టాల పంపిణీ కార్యక్రమానికి నా చేతుల మీదుగా చేయించడం నాకు చాలా సంతోషంగా ఉంది. ఏమంటే ఇది మన సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్టేజియస్గా చేపట్టిన కార్యక్రమాలు. ఆయన అధికారంలో ఉన్నప్పటి నుండి పేదలకు, బడుగు బలహీన వర్గాలకు ఏమి చేయాలా ఏమి చేయాలని తపన పడే వ్యక్తి. అట్లా వ్యక్తిలో ఈ పార్టీలో నేను కూడా ఒక ఉద్యోగస్తునిగా ఉండి నా ఉద్యోగానికి రాజీనామా చేసి నేను వాలంటీర్ రిటైర్మెంట్ తీసేసుకొని ప్రజలకు సేవ చేయాలి అనే ఉద్దేశంతో ఈరోజు నేను వచ్చిందను ఈ పార్టీలో చేరాను. నేను అనుకున్నాను ఏ పార్టీలో చేరాలా ఏమని, కానీ నాకు అనిపించింది ప్రజల కోసం ఏదైనా పాటుపడతా ఉంటే అది కేవలం ysrcp ప్రభుత్వమే పాటుపడుతుంది. ఈరోజు ప్రజలు కరోనా లాంటి దేశమంతా ఎదుర్కొంటా ఉంటే కూడా ప్రాబ్లమ్ మన ఆంధ్రప్రదేశ్లో మటుకు ఆయన ఏ రకంగా అడ్మినిస్ట్రేషన్ చేశారంటే కరోనాలో కూడా మన ఇంటి దగ్గరికి వాలంటీర్స్ వచ్చి తలుపు తట్టి మనకు అంది ఆదుకొని 2 సంవత్సరాలు ఆయన ఇంత పెద్ద రాష్ట్రానికి ఒక ఇంట్లో 5 మంది 10 మంది ఉండే ఫ్యామిలీని ఇది తోడ్పాటు చేయడమే కష్టమైతే 5 కోట్ల ప్రజలకు 2 సంవత్సరాల పాటు కరోనాలో కూడా ఆయన అది ఫైనాన్షియల్లీ అంటే మనకు డబ్బుల్లో కూడా మన రాష్ట్రం చాలా వీక్గా ఉండింది. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు వదిలిపెట్టిన అప్పులు తప్ప వేరేది లేవు. ఆ టైంలో కూడా ఆయన ఈ అధికారం తీసేసుకొని చాలా వరకు మనకు తోడ్పాటు చేసి ప్రజల కోసం కష్టపడి ప్రజల కోసం 2 ఏళ్ళు పాలించేసి మిగతా 3 సంవత్సరాల్లోనే అధికారం చేశారు. ఆయన టోటల్ 3 సంవత్సరాలు అధికారం చేసిన దాంట్లో ఇంత ఇంత అభివృద్ధి చేశారంటే ఈరోజు ప్రజలకు కనీసం అంటే 2,45,000 కోట్ల రూపాయలు వచ్చిందను మీ ఖాతాలోకి డైరెక్ట్ ఒక్క రూపాయి అవినీతి లేకుండా మీ ఖాతాలో వేశారు. 125 సార్లు బటన్ నొక్కి ఇంత డబ్బు మీ ఖాతాలో వేశారు. మనం అనుకుంటాము ఇంత డబ్బు వేసినారు కదా అని. ఇంత డబ్బు వేసిన దానివల్ల జీవన ప్రమాణాలు ఎంతమంది బాగుపడి ఉంటాయంటే ఈరోజు మేము పల్లెల్లో తిరుగుతూ ఉంటే, విలేజెస్లో తిరుగుతూ ఉంటే చాలామంది ఎంత సంతోషంగా ఉన్నారంటే మేము పోతానే మమ్మల్ని ఆశీర్వదిస్తూ ఉంటారు, రమ్మని చెప్పి చాలా వరకు మాకు ఇన్వైట్ చేస్తున్నారు. మాతో ఫోటోలు దిగడము మాకు చూస్తూ ఉంటే ఇది అంతా మా క్రెడిట్ కాదు, కేవలం జగన్మోహన్ రెడ్డి గారి క్రెడిటే. ఈరోజు మనము జగన్మోహన్ రెడ్డి గారి పార్టీలో ఉన్నాం కాబట్టి ప్రజలు ఈ ప్రకారంగా మనకు హారతులు పడతా ఉన్నారు. కాబట్టి ఈరోజు ప్రజల ఉద్దేశం క్లియర్గా కనిపిస్తూ ఉంది. ఇంకా రాబోయే ఎన్నికల్లో ఖచ్చితంగా మనం జగన్మోహన్ రెడ్డి గారికి ఫ్యాన్ గుర్తుకు ఓటేసి గెలిపిస్తామనేది ప్రజల్లో ఆ ఫీలింగ్స్ చూస్తానే మనకి నీట్గా కనిపిస్తూ ఉంది. ఇప్పుడు ఆయన పాదయాత్ర చేసినప్పటి నుండి చాలా వరకు ప్రజల సమస్యలన్నీ గుర్తించారు. గుర్తించిన తర్వాత ఏ రకంగా దాన్ని నెరవేర్చాలా, సీఎం అయిన ఒక నిమిషంలోనే ఆయన ఇమీడియట్లీ దాని మీద ఏం చేశారంటే సచివాలయ వ్యవస్థ తీసుకుని వచ్చి ప్రజలకు అందుబాటులో ఉండాలా పబ్లిక్ అని చెప్పి వాలంటీర్ వ్యవస్థ తీసుకుని వచ్చేసిందును డైరెక్ట్ మేము గుమ్మం కాడికి అధికారాన్ని తెచ్చిపెట్టారు.
అది ఈరోజు వాలంటరీ వ్యవస్థ, సచివాలయ వ్యవస్థ మన దేశంలోనే ఆదర్శంగా నిలిచింది. వేరే స్టేట్స్ నుండి కూడా వచ్చి మన ఆంధ్ర రాష్ట్రానికి వచ్చి ఏ రకంగా వాళ్ళు చేస్తున్నారు, ఏ రకంగా వీళ్ళు చేస్తున్నారు అడ్మినిస్ట్రేషన్స్ అది అంతా నోట్ చేసుకుని పోయినారు. వాళ్ళు ఈసారి మేనిఫెస్టోలో కూడా, వాళ్ళు జరిగే ఎలక్షన్లో కూడా మేము సచివాలయ వ్యవస్థ తెస్తామని చెప్పి వాళ్ళు హామీలు ఇస్తున్నారు వేరే స్టేట్స్లో. దీనికంతా ఏమంటే, దీనికంతా ముఖ్యంగా ఇది టోటల్ ఇది వచ్చింది, సూత్రధారి వచ్చింది మన జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు ప్రజల కోసం ఎవరన్నా చేస్తామంటే కేవలం జగన్మోహన్ రెడ్డి గారేమ్మా. ఇప్పుడు చూడండి, ఆయన 3 సంవత్సరాల పరిపాలన ఉండేటప్పుడు ఆయన చేసింది ముఖ్యంగా విద్య, వైద్యం మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేశారు. ఇప్పుడు చూడండి, వైద్యంలో కూడా ఇప్పుడు మీకు సుభాష్ రోడ్ సచివాలయంలో 398 ఇళ్ళు ఉంటే 143 ఇళ్లకు ఆరోగ్యశ్రీ కార్డ్స్ ఇచ్చారు. అదేవిధంగా బర్మా స్ట్రీట్ సచివాలయంలో 821 హౌస్ హోల్డ్స్ ఉంటే, అంటే ఇళ్ళు ఉంటే 288 5 ఇళ్లకు ఆరోగ్యశ్రీ కార్డ్స్ ఇచ్చారు. తర్వాత వెంకటేశ్వర స్ట్రీట్ సచివాలయానికి 441 ఇండ్లు ఉంటే 149 ఇండ్లకు సచివాలయం ఇచ్చారు. ఆల్మోస్ట్ 50% ఇండ్లకు ఆరోగ్యశ్రీ కార్డ్స్ ఇచ్చారు. ఆరోగ్యశ్రీ కార్డ్స్ అంటే ఈరోజు ఎంత అదృష్టం అంటే ఆరోగ్యశ్రీ ఉంటే ఇంతకుముందు 5 లక్షలు ఉండే పరిమితిని ఈరోజు 25 లక్షల వరకు చేశారు. ఆ కార్డు తీసుకొని మనం ఎక్కడైనా బెంగళూరులో మణిపాల్ హాస్పిటల్ కానీ, అపోలో హాస్పిటల్స్ కానీ ఎక్కడ పోయినా డైరెక్ట్ క్రెడిట్ కార్డు పెట్టినట్టు ఆ కార్డు ఇచ్చేసినామంటే మనం ఏ పెద్ద పెద్ద జబ్బులు ఉంటే కూడా ప్రజలు ఆ పెద్ద జబ్బులతో ఇంతకుముందు బాధపడి చనిపోయేవాళ్ళు. ఎందుకంటే ఆర్థిక స్తోమత లేకుండా, చేసే కెపాసిటీ లేకుండా చనిపోయేవాళ్ళు. ఇప్పుడు ఈ కార్డు ఎట్లా ఇది వచ్చిందంటే వాళ్ళు పోయి అక్కడ ఇచ్చినారంటే ఇమీడియట్లీ వాళ్ళకి అడ్మిట్ చేసుకొని క్లియర్గా వాళ్ళకి ఏముంది చూసుకొని అంతా చేసేవాళ్ళు.
హలో, చెప్పండి.
ఇప్పుడు కన్న తల్లిదండ్రులే ఈరోజు పిల్లలకు పేదరికంలో పెద్ద జబ్బులుంటే వదిలే స్టేజ్లో మనకు జగనన్న అంత ఇదిగా వచ్చి ఇంత 5 కోట్ల జనాభాకు ఎంతో పేదలకు ఈ రకంగా చేశారు.
హలో నేను నిసార్ సార్ పిఎన్ చెప్పండి. ఎవరు?
వేరే ప్రభుత్వాలు ఏదొచ్చినా ఎవరికి ఏం చేయరమ్మా.
చెప్పండి.
ఇప్పుడు ఈరోజు కూడా వేరే పార్టీ వాళ్ళు మేనిఫెస్టో పెట్టినారు, బీసీలకు 50 సంవత్సరాలు ఉంటే మేము అది చేస్తాం ఇది చేస్తామని.
నా సార్ ప్రోగ్రాంలో ఉన్నారన్నా, 10 నిమిషాల తర్వాత కాల్ చేయండి. 10 నిమిషాలనా?
అవన్నీ ఎండమావులే, అవన్నీ చేసేది ఏమీ లేదా.
సరే, ఓకే.
చేసేది చెప్పింది చేసేవాడు జగన్మోహన్ రెడ్డి గారు, చెప్పింది చేయనివాడు చంద్రబాబు నాయుడు గారు. అది మటుకు తెలుసుకోవాలి. అది మనం మనసులో పెట్టుకొని ఖచ్చితంగా ఇంకా రాబోయే ఎన్నికల్లో నేను కూడా ఇప్పుడు ఎమ్మెల్యే అభ్యర్థిగా ఇక్కడ నిలబడుతున్నాను. నేను ఒక ఎంప్లాయీనేనమ్మా, ఒక ఎంప్లాయీగా ఉన్నా, ఎంప్లాయీల సాధక బాధలు తెలుసు. మా నాయన వచ్చి ఒక రైతు, రైతుల సాధక బాధలు తెలుసు. మదనపల్లిలో పుట్టి పెరిగిన, పుట్టినప్పటి నుండి ఇక్కడే ఉన్నా. ఈ వీధుల్లో కూడా మన ఎన్ బాబు ఫ్యామిలీ అన్న వాళ్ళ ఫ్యామిలీ ఉన్నారు. ఇక్కడంతా వచ్చి మేము ఆడుకునేవాళ్ళం, ఈ స్కూల్లో కూడా వచ్చి ఆడుకునేవాళ్ళం చిన్నప్పుడు. కాబట్టి మీరందరూ మాకు ఫ్యామిలీ ఫ్రెండ్స్ మాదిరే. అందరికీ నేను మంచి చెడ్డ చేస్తాను, ఖచ్చితంగా మీకు తోడ్పాటుగా ఉంటాను. అర్ధరాత్రి మా ఇంటికి వచ్చినా మీకు ఏ పనైనా చేసి పెడతాను. ఇక ఉండే కౌన్సిలర్ల సహకారం కూడా తీసుకుంటాను, సీనియర్ నాయకుల సహకారం తీసుకుంటాము. అందరూ కలిసి ఏ సమస్య లేకుండా చేసే బాధ్యత మాది. కాబట్టి రాబోయే ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి నేను ఎమ్మెల్యే అభ్యర్థిగా నన్ను, మిథునన్నను ఎంపీ అభ్యర్థిగా గెలిపించి మీ తరఫున మీ రుణం తీసుకునే అవకాశం ఇప్పుడు ఇస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని రాబోయే ఎన్నికల్లో అఖండ మెజార్టీతో గెలిపిస్తారని ఆశిస్తా ఉన్నాను.
జరుగుతుంది మా దాంట్లో.
ప్రోగ్రాంకి ఇచ్చేసినటువంటి గౌరవనీయులు, చదువుకున్న వ్యక్తి, సౌమ్యుడు అయినటువంటి నిసార్ అహ్మద్ అన్న గారికి, ఈ వార్డు ఇన్ఛార్జ్ అయినటువంటి పసుపు రవి అన్న గారికి, 9వ వార్డు కౌన్సిలరు మన చంద్రశేఖర్ అన్న గారికి, ఇర్ఫాన్ అన్న గారికి, ప్రభుత్వం వచ్చిన తర్వాత మీ ఇండ్లకి చేరుతున్న పథకాలు కావచ్చు, సర్వీసెస్ కావచ్చు, మేము ప్రత్యేకించి పదే పదే చెప్పే అవసరం లేదు. ఎందుకంటే గత 4 సంవత్సరాల 9, 10 నెలలుగా ప్రతి ఒక్కరూ చూస్తున్నారు. మన జగనన్న ప్రభుత్వం ద్వారా మీకు అందుతున్న ప్రతి సర్వీస్ని ఒక వాలంటరీ వ్యవస్థ తీసుకొచ్చి ఈరోజు ఏ సర్వీస్ అయినా మీరు ఇంట్లో ఉంటేనే మీ ఇంట్లోకి తీసుకొచ్చి ఇచ్చే పరిస్థితి ఈరోజు మన జగనన్న ప్రభుత్వం వచ్చిన ద్వారానే జరిగిందనేది ప్రతి ఒక్కరూ ఇక్కడ గుర్తించాలి. ఎందుకంటే పుట్టబోయే బిడ్డకాటి నుండి అవ్వాతాత వరకు ప్రతి ఒక్కరికి ఏ వయసులో ఏ సంక్షేమ పథకం ఇస్తే వాళ్ళకు ఉపయోగపడుతుంది, వాళ్ళు సంతోషంగా ఉంటారు అనే ఒక గొప్ప ఆలోచనతో నవరత్నాలు తీసుకొచ్చి ప్రతి ఒక్క ఏజ్లోన వాళ్ళకు ఉపయోగపడే సంక్షేమ పథకాలను ఈరోజు అందిస్తున్న గొప్ప ప్రభుత్వము, గొప్ప ముఖ్యమంత్రి ఎవరన్నా అంటే అది మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి అనేది ప్రతి ఒక్కరూ ఇక్కడ గుర్తించాలి. ఎందుకంటే మీరు చూసారు, మీరు ఎప్పుడైనా గతంలో చూసారా, ఒక పుస్తకం లాగా ఒక మేనిఫెస్టో రిలీజ్ చేశారు tdp ప్రభుత్వం ఉన్నప్పుడు. కానీ ఏదన్నా దాంట్లో అమలు చేసిన దాఖలు ఉన్నాయా? దాంట్లో ఎన్ని మహిళలకు అప్పుడు రుణమాఫీ చేస్తానన్నారు, చేయలేదు. రైతులకు రుణమాఫీ అన్నారు, చేయలేదు. అప్పట్లో మహిళలు ఎంతోమంది బంగారు బ్యాంకుల్లో పెట్టుకొని సమస్యలు పడి పోగొట్టుకునే రోజులు కూడా ఉన్నాయి. అది ప్రతి ఒక్కరికి తెలుసు. ఎవరైతే ఆ బాధను పడింటారో అది వాళ్ళకే తెలుస్తుంది ఏ సమస్య అని. కానీ ఈరోజు జగనన్న వచ్చిన తర్వాత ఏ ఒక్కటి అలా చెప్పింది లేదు. చెప్పింది రెండే రెండు పేజీల మేనిఫెస్టోని దాంట్లో ఈరోజు దాదాపు 99% అమలు చేసి మీకు అందించిన ఘనత ఈ దేశంలోనే ఎవరైనా ఏ ముఖ్యమంత్రి అయినంటే అది మన జగనన్న ముఖ్యమంత్రి అయిన తర్వాతే సాధ్యమైంది అనేది మీరు గుర్తించాలి.